ఒకప్పుడు అదంతా అటవీ ప్రాంతం. ఒక వ్యక్తి భిక్షాటన చేసి మారేడు చెట్టు కిందికి వెళ్ళి సేద తీరుదామని అనుకుంటాడు. అక్కడికి వెళ్ళేసరికి పెద్ద నాగుపాము ఆ చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తూ కనిపిస్తుంది. అలా ఒకరోజు ప్ర వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేది. అలా ఓ రోజు మారేడుపాక ప్రజలు నాగుపాముని మొక్కడం ప్రారంభించి మేమంతా దైవంగా భావిస్తున్నామని, మమ్మల్ని మాకు ఎటువంటి కీడు చేయొద్దని ప్రార్థించారు. అలా కొన్ని రోజులకు ఆ ప్రజలంతా దైవ రూపంలో వచ్చిన నాగుపాము మల్లికార్జున స్వామి వారే అని నమ్మి ఇక్కడ ఆలయాన్ని నిర్మాణానికి పూనుకున్నారు. అందుకే ఇక్కడ ప్రజలు మొదట మారేడు చెట్టు కింద ఉన్న నాగుపాముకి దర్శనం చేసుకొని ఆ తర్వాత మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి ఆలయం లోపలికి వస్తుంటారు. కష్టాల్లో ఉన్నవారికి, నష్టాల్లో ఉన్నవారికి, సంతానం లేని వారికి, పెళ్లి కాని వారికి ఎవరైనా సరే కోరికలు తీర్చే నాగుల మల్లికార్జున స్వామిగా అవతరించి భక్తులచే పూజలు అందుకుంటున్న శ్రీ నాగుల మల్లికార్జున స్వామి దేవాలయంగా వెలిసింది. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని పంతొమ్మిదవ డివిజన్లో మారేడుపాక గ్రామంలో నాగుల మల్లికార్జున స్వామి నాగుపాము రూపంలో వచ్చి ఇక్కడ వెలిసినట్టు ఇక్కడ ఉన్న ఆనవాలు చెబుతున్నాయి. ఇక్కడ వెలిసిన నాగుల మల్లికార్జున స్వామి భక్తుల కోరికలు నెరవేర్చుతూ కొన్ని వేల మంది భక్తులచే పూజలు అందుకుంటున్నారు.
చరిత్ర ఎట్లా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో కొంతమంది అంటే పాత మారేడువాక ఉన్నప్పుడు కొంతమంది భిక్ష భిక్షగాళ్ళు భిక్షాటన చేస్తూ అట్లా తిరుగుతున్నటువంటి ఒక సందర్భంలో అక్కడ ఒక రోజు మారేడు చెట్టు క్రింద వాళ్ళకందరికీ ఒక నాగుపాము దర్శనం ఇచ్చింది. ఆ మా నాగుపామును చూసి అందరూ కూడా భయభ్రాంతులకు గురి అయ్యారు. గురి అయినాక అది కూడా మళ్ళీ మధ్య మధ్యలో రోజు రావడం జరుగుతున్నది. తర్వాత భక్తులందరూ కూడా ఆ నాగుపాము చుట్టూ చేరి మీ చాలా మొక్కుకున్నారు. మీ మేము దేవునితో సమానంగా మిమ్మల్ని చూస్తున్నాం కాబట్టి మీ మాకు ఏం కీడు చేయకండి మీరు మరి ఇట్లా అని చెప్పి ఆ దైవంగా భావించి దానికి కొబ్బరికాయలు కొట్టి అట్లా చూడనించి పాలు పోసితూ మొక్కడం జరిగింది. అట్లా చేయడం వల్ల కొన్ని రోజులకు ఆ యొక్క నాగుపాము మరి అక్కడే నివాసం ఏర్పరచుకున్నది. ఆ దాన్ని అట్లా వాళ్ళు ఏం చేసిందంటే గ్రామస్తులందరూ కూడా అదే ప్రాంతంలో ఆ భగవంతునే ఒక దేవుడిగా భావించి దైవ కార్యంగా భావించారు. భావించి ఈ నాగా సర్పమే నాగుల మల్లికార్జున స్వామి రూపంలో ఇక్కడ కొలువైనాడని భక్తులందరూ కూడా భావించడం జరిగింది. అంటే ఇక్కడ దేవస్థానానికి ముఖ్యమైన కారణం ఏంటంటే నాగుల మల్లికార్జున స్వామి అంటే మొదలు సర్పం దర్శనమిచ్చింది. ఆ సర్ప భగవంతుడే శివుడే సర్ప రూపంలో భక్తులకు ప్రత్యక్షమై ఇక్కడ మారేడువాకలో నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. భక్తులందరూ కూడా అప్పటి నుంచి కూడా ఆ నాగుల మల్లికార్జున స్వామిని నాగరూపంలో వచ్చాడు కాబట్టి నాగుల మల్లికార్జున స్వామి దేవాలయంగా అక్కడ నిర్మించడం జరిగింది. ఈ నాగుల మల్లికార్జున స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా మరి స్వామి కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. ముఖ్యంగా సంతానం కోసమైతే ఎవరైతే వస్తారో వాళ్లకు సత్ సంతానం ఇవ్వడంలో భగవంతుడు ఇక్కడ ముడుపులు కడతారు. ముడుపులు పసుపచ్చ జాకెట్ బట్ట కొబ్బరికాయలో ముడుపు తెచ్చుకొని స్వామికి అభిషేకం చేసుకొని ముడుపు కట్టడం వల్ల చాలా మంది ఇక్కడ సంతానం అయింది. వివాహం కాని వాళ్ళు కూడా ముడుపులు కడితే మరి వివాహం జరిగింది. అటు ఈ దేవస్థానము చాలా చరిత్ర ఉన్నటువంటి ఒక దేవస్థానము. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకొని కోరిన కోరికలన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతున్నది. అట్లా తీర్చుకొని ఆ భగవంతుని నాగుల మల్లికార్జున స్వామికి కృపకు అందరూ కూడా పాత్రులవడం జరుగుతున్నది. అందరూ కూడా భక్తులు మరి ఆదివారం బుధవారం కూడా బోనాలు పోసుకుంటారు. స్వామికి మొక్కులు చెల్లించి ఒక యాత్రా స్థలంగా ఇది విలసిల్లుతున్నది. భక్తులందరికీ కూడా ఈ దేవస్థానము మంచి శుభాలను ఇవ్వడం జరుగుతున్నది.